మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో రాజకీయాలే యూత్కి ఇన్స్పిరేషన్గా తీసుకోండి. టీఆర్ఎస్ ఓడిపోతుంది అనుకోలేదండి, ఒక మహా దిగ్గజం కూడా ఓడిపోతుందనే నిర్ణయం. అదే సందర్భంలో రేవంత్ రెడ్డి నెగ్గుతాడని ఎవరూ అనుకోలేదు, ముఖ్యమంత్రి అయిపోయాడు. అదే సందర్భంలో జగన్ ఓడిపోతాడని ఎవరూ అనుకోలేదు, తెలుగుదేశం నెగ్గుతుందని పవన్ కళ్యాణ్ నెగ్గుతాడని కూడా అనుకోలేదు, నెగ్గారు. మీరు తీవ్రంగా కష్టపడండి, బలంగా నమ్మండి, తీవ్రంగా కష్టపడండి. తీవ్రంగా కష్టపడ్డాడు పవన్ కళ్యాణ్, బీజేపీలో ఏం పెద్ద కష్టపడలేదు, చాలా కష్టపడ్డాడండి. పదేళ్ళు అనువ అవమానాలు భరించాడండి. చంద్రబాబు నాయుడు ఎన్నో అవమానాలు భరించాడు, చాలా కష్టపడ్డాడు. బలంగా నమ్మండి, తీవ్రంగా కష్టపడే ఇష్ట కార్యఫల సిద్ధి వస్తావు. మీరు ఐఏఎస్ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఇండస్ట్రీ కావచ్చు, ఎనీథింగ్ మీరు అనుకున్నారా, అనుకున్నది పేపర్ మీద పెట్టండి, దానికి ప్లాన్ తయారు చేసుకోండి, ప్లాన్ అని ఇంప్లిమెంట్ చేయండి, వస్తుంది. పీ ప్లస్ పీ అంటాం. ఒకటి పి అంటే ప్లాన్ అనమాట, ఇంకో పి అంటే ప్రాక్టీస్, అంటే ఎఫర్ట్ అని. మీకు ప్లాన్ చాలా ఉంది, ప్రాక్టీస్ లేదంటే, ప్రయత్నించలేదంటే ముఖ్యమంత్రి అయిపోయాలని పవన్ కళ్యాణ్ ఉంది, చంద్రబాబు నాయుడుకు ఉంది, ప్లాన్ ఉంది, కానీ జనాల్లో తిరగలేదు, సమాజంలోకి వెళ్ళలేదు, ఓట్లు అడగలేదు, కష్టపడలేదు, ప్రాక్టీస్ చేయలేదు, అంటే కృషి లేదు. ఒకటి కృషి, రెండోది పథకం. పథకం ఉంది కానీ కృషి లేదు. వాళ్ళకి సక్సెస్ అనేది ఏంటో తెలుసా మీకు? పథకం ఉంది, మరొకటి లేదు. పథకాలు చాలా ఉంటాయండి, ప్రయత్నం లేకపోతే వాళ్ళకి సక్సెస్ అనేది ఒక పీడకల. కొంతమందికి పథకం ఉండదండి, ప్లానింగ్ అస్సలు ఉండదండి, నిరంతరం ఒక గాడిదలాగా అలా పని చేస్తూనే ఉంటారు, గుడ్డెద్దు చేలో పడినట్టుగా వెళ్ళిపోతుంటారు, తలా తోకలాగంటే తీసుకుంటారు. ఎప్పుడో పాతికేళ్ళ క్రితం ముప్పై ఏళ్ళ క్లర్క్ ఇప్పుడు కూడా క్లర్క్గా ఉంటాడు. బండ చాకరీ చేస్తారు, పని అలా చేస్తూనే ఉంటారు, పథకం లేదండి. వీళ్ళకి సక్సెస్ అనేది ఒక పగటి కళ. ఫస్ట్ ప్లానింగ్ ఉండి కృషి లేకపోతే అది పగటి కళ. ఇప్పుడు రెండోది పీడకళ అనమాట. అంటే పథకం లేదు, ప్రయత్నం చాలా చేస్తుంటారు గుడ్డుగా. అసలు పథకం లేకుండా ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా వాళ్ళ సక్సెస్ రాదండి, వాళ్ళకి సక్సెస్ అనేది పీడకల. కొంతమంది పథకాలు చాలా ఉంటాయి, ఎలా చేస్తే అలా వచ్చేస్తే అలా వచ్చేది, నేను ముఖ్యమంత్రి అయిపోతాను, అప్పుడు నేను ఎమ్మెల్యే అయిపోతాను, తర్వాత మినిస్టర్ అయిపోతాను, నేను భారత్ అని నేను లెవెల్లో వచ్చేస్తాను, ఓ పథకాలు వేసుకున్నారు పథకాలు వేసుకున్నారు పథకాలు ప్రయత్నం లేదండి వాడికి. వాళ్ళకి సక్సెస్ అనేది ఒక పగటి కళ. మరి నిజమైన కళ నిరూపించాలంటే ఏం చేయాలి? పథకం plus practice, planning plus practice, planning plus కృషి.
పథకం ప్లస్ కృషి అంటే పి ప్లస్ ప్లీ, ప్లానింగ్ ఉండాలి ప్లస్ ప్రాక్టీస్ ఉండాలి, ఈక్వల్ టు రియల్ సక్సెస్. అది నిజమైన కళ అంటే. మీ కలలు నిజం చేసుకోవాలనుకుంటే పేపర్ మీద ప్లాన్ చేసుకోండి, మీ గోల్ పెట్టుకోండి, గోల్ని ఎలాగా రీచ్ అవ్వాలనేది ప్లాన్ చేసుకోండి. రోడ్ మ్యాప్ అంటాడు చంద్రబాబు నాయుడు, అదనమాట. దాన్ని ఇంప్లిమెంట్ చేసి కష్టపడితే, ఎఫర్ట్ పెడితే, కృషితో నాస్తి దుర్భిక్షం, కష్టఫలి, జాయ్ ఫ్రమ్ పెయిన్, అలసట్లో ఆనందం, నో పెయిన్ నో గెయిన్. కృషి ఉంటే మనుషులు చంద్రబాబు నాయుడు అవుతారు, కృషి ఉంటే మనుషులు పవన్ కళ్యాణ్ అవుతారు, కృషి ఉంటే మనుషులు కేసీఆర్లు అవుతారు, కృషి ఉంటే మనుషులు మోడీలు అవుతారు, కృషి ఉంటే మనుషులు రేవంత్ రెడ్డిలు అవుతారు. వాళ్ళందరూ జీరోలో పెద్ద ఏం గొప్ప గొప్ప ఫ్యామిలీస్లో ఏం పుట్టేలేదు వాళ్ళు. పదేళ్ళు ముఖ్యమంత్రిగా పాలించాడు కేసీఆర్. సామాన్యమైన పథకం కాదు, సామాన్యమైన కృషి కాదు. ఎక్కడో తప్పితేనే ముఖ్యమంత్రి పదవి పోయిందండి. రేవంత్ రెడ్డి ఆఫ్టర్ ఆల్ అటువంటి వ్యక్తి మంచి ప్లానింగు, మంచి కృషి చేశాడు, ముఖ్యమంత్రి అయిపోయాడు. అవుతాడని ఎవరు అనుకోలేదు. పవన్ కళ్యాణ్ పదేళ్ళు అనుభవించాడు, మంచి ప్లానింగ్ తోటి వెళ్ళాడు, మంచి కృషి చేశాడు, డిప్యూటీ ముఖ్యమంత్రి అయిపోయాడు. చంద్రబాబు నాయుడు మంచి పథకంతో వెళ్ళాడు, మంచి కష్టపడ్డాడు, పిల్లం కష్టపడింది, కొడుకు కష్టపడ్డాడు, కుటుంబ సభ్యులకు అందరూ కష్టపడ్డారు, ఆఖరికి బ్రాహ్మణ్ కూడా కష్టపడింది. సో రెండు కలపాలండి, planning plus practice equal to success. ఊరికనే సక్సెస్ రాదండి. ఇరవై నాలుగు గంటలు టీవీ చేసి వాడికి అసలు రాదు. మొబైల్లో కూర్చొని ఓ మతిపోకటి ఉండి అసలు రాదు. ఓటీటీలో వెబ్ సిరీస్లు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత చూసేస్తుంటారు కొంతమంది. ఇరవై నాలుగు గంటలు చూస్తారు, కళ్ళు ఎర్రగా అయిపోతుంటే అప్పుడు పడుకుంటారు. మధ్య మధ్యలో కూడా చెక్ చేసుకుంటారు ల్యాప్టాప్. ఇటువంటి వాళ్ళకి అసలు రాదు. సహనంతో ఒక జీరోని హీరో అవ్వాలంటే సరైన పథకం కావాలి, ఆ పథకానికి తగిన కృషి కావాలి. మీరందరూ మహానుభావులు అవుతారు, నేను గ్యారంటీ. ఇటువంటి మోటివేషన్ ప్రోగ్రామ్స్ మీ స్కూల్లో కానీ, కాలేజీలో కానీ, మీ కమ్యూనిటీలో కానీ, అపార్ట్మెంట్లో కానీ, మీ ఊర్లో కానీ, మీ రియల్ ఎస్టేట్ బిజినెస్ లాంటి ఆఫీసులో కానీ కావాలనుకుంటే సంప్రదించండి. ఇండియా కావచ్చు, అబ్రాడ్ కావచ్చు, ఏ దేశమైనా వస్తాను నేను. చారిటీ వాళ్ళకైతే డబ్బు లేకపోతే ఒకలాగా, చారిటీ లేకుండా కమర్షియల్ ప్రోగ్రామ్ అయితే ఒకలాగా. ఆరు వేలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నా ల్యాప్టాప్లో ఉంటాయి. ప్రతి జీరోని హీరోని చేస్తాను, అన్హెల్దీ పర్సన్ హెల్దీ పర్సన్స్ మారుతాను, మూడు పిల్లల్ని కలిపేస్తాను, పిల్లల్ని బాగా పెంచేటట్టు చేస్తాను. మీరు ఏ టాపిక్ వెళ్తే ఆ టాపిక్ చెప్తే మిమ్మల్ని అద్భుతాలు చేయించగల శక్తి నా లెసన్స్కి ఉన్నాయి, నా మోటివేషన్కి ఉంది. నా Motivation ద్వారా ఈ నలభై ఏళ్ళ నుంచి ప్రపంచంలో అన్ని దేశాల్లో అత్యంత గొప్ప స్థాయిలో ఉన్నారండి. చాలామంది చెప్పుకుంటుంటారు, నేను మీ కారణంగా మీ కారణంగా అని చెప్పేసి స్క్రీన్ షాట్లు పెడతారు. బట్ సైకాలజిస్టులు ఒక్కరొక ఐడెంటిటీని ఎవరికి చెప్పరు.
వాడు నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న విషయం ఎవరికి చెప్పరు, వాళ్ళు కూడా చెప్పమని అడగం. అందుచేత ఆ ప్రముఖుల పేర్లు నేను చెప్పను, అండ్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళని కూడా చెప్పమని అడగను. చాలామంది ఏమీ చేయకపోయినా చేసినట్టుగా స్క్రీన్ షాట్లు పెట్టుకుంటారు. మాది ethics, moral values, code of conduct ఉన్న ఫీల్డ్ అనేది ఇక్కడ చాలా ప్రధానమైన సీక్రెసీ. కాబట్టి మీరందరూ కూడా గొప్ప వాళ్ళు అవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. చేస్తాను, చేసి తీరుతానండి. ప్రోగ్రామ్స్ పెట్టుకోండి. ఒకటి, ఈ ఇటువంటి వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ తెలిసిన వాళ్ళకి, బంధువులకి, చుట్టాలకి ఈ టాపిక్ అవసరమైతే షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెడితే కొత్త వీడియోలు మీకు వస్తాయి. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా మీ doctor Krantikar I can I'm the best అని పొద్దున్న మధ్యాహ్నం సాయంకాలం ఆరు సార్లు అనుకోండి. You are the best. నమస్తే.